వచ్చండి ఈరోజు మా క్యాంప్ నుంచి మా వర్క్ ఫినిష్ చేసుకుని ఇండియా వెళ్ళిపోతున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్కి ఎందుకు వచ్చండి, ఈరోజు మా క్యాంప్ నుంచి మా వర్క్ ఫినిష్ చేసుకుని ఇండియా వెళ్ళిపోతున్నాము. ఇండియా బయలుదేరే ముందు మా క్యాంప్ దగ్గర నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగే వరకు కూడా వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. చాలా అమేజింగ్గా ఉండబోతుంది వీడియో, కంపల్సరీ చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా క్యాంప్ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా నైటు పన్నెండు గంటలకే మేము క్యాంప్ నుంచి బయలుదేరాము. మూడు రోజుల జర్నీ మొత్తం మాకు. నాలుగు ఫ్లైట్లు మారాలి ఇక్కడ నుంచి. నాలుగు ఫ్లైట్లు మారి మూడు మూడు రోజుల జర్నీ. వీళ్ళందరూ మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలు లేదా సంవత్సరంన్నర కలిసి పనిచేసాం అందరూనే, అందుగురించి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళకి ఉండాలంటే బాధగా ఉంటుంది, వెళ్ళిపోయే వాళ్ళకేమో సంతోషంగా ఉంటుంది. బాయ్ బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం చూడ అందరూనే. నైట్ పన్నెండు గంటలు బయలుదేరాం కదా, అందరూ కూడా నిద్రముఖంతో ఉన్నారు. మా ప్లాంట్కి బాయ్ చెప్పేస్తున్నాం లాస్ట్ టైం. అదే మా పాలిమర్ ప్లాంట్, సాసా ప్లాంట్. ఇక్కడ నుంచి ఒక పదిహేను నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం. ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఇది లోకల్ ఎయిర్పోర్టు, డొమెస్టిక్ అదానాలోని. ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఇస్తాన్బుల్. మొత్తం అన్ని లగేజ్ అన్ని స్కానర్కి వేసేస్తున్నాము. లగేజ్ అన్ని స్కాన్ చేస్తారు లోపలికి వెళ్ళే ముందు, ఎయిర్పోర్ట్ ఫ్లైట్ ఎక్కే ముందు. బోటింగ్ ముందే అంతా కూడా స్కాన్ అవుతుంది. లగేజ్ స్కాన్ చేసి లోపలికి వచ్చి కూర్చుంటే వీడేమో ఎక్కడ కూర్చోద్ది, ఇంకా దూరంగా వెళ్ళిపోమంటుంది. ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళి కూర్చున్నాం. ఇంకా ఫ్లైట్కి గంటన్నర గంట టైం ఉంది. అందరూ కుర్చీలో కూర్చుని నిద్రపోతున్నారు చాలామంది. బోటింగ్ అయిపోయింది, లోపలికి వచ్చాము. లోపల చూడండి ఫ్రెండ్స్ ఫ్లైట్ ఎలా ఉందో. అది Turkey ఎయిర్లైన్స్ ఫ్లైట్. అందరూ కూడా సెల్ఫీలతోటి వీడియోలతోటి బిజీ అయిపోయారు. ఫ్లైట్ ఎక్కడానికి ఒక పది నిమిషాల ముందు టైం టైం ఉందంటే. ఇక్కడ నుండి ఇస్తాన్బుల్ వరకు ఒక ఫ్లైటు, ఇస్తాన్బుల్ నుంచి ముంబై వరకు ఒక ఫ్లైటు, ముంబై నుంచి విశాఖపట్నం వరకు ఒక ఫ్లైటు, మొత్తం నాలుగు ఫ్లైట్లు మారుతామండి ఇప్పుడు. అయితే నాలుగు ఫ్లైట్లు మూడు వీడియోల కింద తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, పెద్ద వీడియోలు పెట్టడానికి అవ్వట్లేదు. అందుకే చిన్న చిన్న వీడియోలు పెడుతున్నాను. వీడియోకి లైక్ చేయండి, వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, ఫ్లైట్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ లోపలికి వచ్చి ఫ్లైట్లో కూర్చున్నాం. అవి కనపడే చిన్న చిన్న డిస్ప్లేలు కనపడుతున్నాయి కదా, సీట్ వెనకాల టీవీలు. లగేజ్ అయితే పై మొత్తం పైన చదివేసాం, హ్యాండ్ లగేజ్ అంతానే. ఎవరు మట్టుకాల సీట్లో కూర్చున్నారో. టేకప్ అవడానికి రెడీగా ఉంది flight. Flight take out take off అవగానే ఒక అరగంటకి స్నాక్స్ పెడతారు మాకు.
మొత్తం అందరూ సైలెంట్ కూర్చున్నారు, టేకప్ అయిపోతుంది ఫ్లైట్. అందుకే ఫ్లైట్ మోడ్లో పెట్టుకుని మొబైల్ సైట్ సైలెంట్ కూర్చోవాలి. స్నాక్స్ అయితే ఇచ్చారు. ఫ్లైట్ మూవ్ అయిన ఒక అరగంట తర్వాత శాండ్విచ్ ఇచ్చారు. శాండ్విచ్ తీసుకున్నాము. కాఫీ, బ్లాక్ కాఫీ, శాండ్విచ్ తిని శుభ్రం పడుకోవడమే ఒక గంట సేపు. గంట పడుకుంటే ఇస్తాన్బుల్లో దింపేసి తీసుకెళ్ళి. ఇస్తాన్బుల్లో ల్యాండ్ అయిపోయింది ఫ్లైట్. ఇస్తాంబుల్ ఇక్కడ నుంచి వేరే టెర్మినల్కి వెళ్ళాలి. బస్సు రెడీగా ఉంది, దిగ్గానే బస్సు ఎక్కేసాం. బస్సు మీద వేరే టెర్మినల్కి వేరే ఫ్లైట్కి వెళ్ళాలి కదా, అక్కడ తీసుకెళ్తారన్నమాట. ఇక్కడ లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే తీసుకొచ్చింది బస్సు. ఇక్కడ దిగిపోయాం, లగేజ్ తీసుకున్నాం. లగేజ్ తీసుకుని ఈ హాల్ అంతా ఒకసారి మూవ్ చేద్దామని అలా చూస్తుంటే కారు కనపడింది. కారు చాలా ఎక్సలెంట్గా ఉన్నది. అడ్వర్టైజ్మెంట్ గురించి పెట్టారనుకుంటా. ఆవిడేమో వెనకాల నుంచి కారు ఫోటోలు తీయొద్దు అంటుంది. ఆవిడ తీయొద్దన్న మన వాళ్ళు ఒప్పుకోరు కదా, ఎవరు మటుకు సెల్ఫీలు ఫోటోలు పిచ్చ దిగినారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్.